హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. మార్నింగ్ అయితే వచ్చాను 10 కల్లా. ఇప్పుడు చాలా లేట్ అయింది. ఇలా అవుతుందండి. ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, డిజైన్ అయితే కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు. ఆ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి. నేను 12 కల్లా ఇచ్చేయాలి. సో 12 కల్లా ఇచ్చేయాలి. ముందు 4 బ్లౌజులు అయితే అర్జెంట్గా వచ్చినాయి. వచ్చినాక ఇది అర్జెంట్ అనేసి ఇది పెట్టాను అనమాట. తీరా ఇది పెట్టి మార్కింగ్ వేసి పెట్టేశాను ఫ్రేమ్కి. ఇంకా డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. 104 అనమాట. డిజైన్ కూడా చూపిస్తాను. డిజైన్ 104 అనమాట సెలెక్ట్ చేసుకుంది. తీరా పెన్ డ్రైవ్ పెట్టి డౌన్లోడ్ చేసుకుందామని అయితే అనుకున్నాను. అనుకునేసరికల్లా 104 డిజైన్ లేదండి పెన్ డ్రైవ్లో. అంటే వాళ్ళు మిస్ అయిందనమాట డిజైన్. ఇంకా మిస్ అయిన డిజైన్ అయితే మిస్ అయిన డిజైన్స్లో కూడా చూశాను. ఆ మిస్ అయిన డిజైన్స్ కొన్ని పంపించారు, వాటిల్లో కూడా లేదండి ఆ డిజైన్. మిస్ అయిన డిజైన్స్లో కూడా లేదనమాట. 104 డిజైన్ చూడండి, 106 ఉంది, 111 ఉంది, కానీ 104 అనేది లేదనమాట ఇందులో. ఇంకా అసలు ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుంది. పోనీ వేరే పెడదామా, రెడీగా ఉన్నాయి, కానీ ఇది అర్జెంట్ చాలా, ముందు ఇది పెట్టాలి. కస్టమర్ అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా దీనికి రిలేటెడ్గా ఏమైనా ఉన్నాయా అని చూస్తుంటే ఒకటి దొరికింది. కాదు ఏమన్నా అంటారేమో అని ఉంది, బట్ కానీ ఇలాంటి చాలాసార్లు జరిగినాయి. నేను రిలేటెడ్గా ఉన్న డిజైన్స్ అయితే అడ్జస్ట్ చేశాను. వీళ్ళు పంపించమంటే ఏంటంటే డిజైన్ పంపిస్తారు, కాకపోతే తొందర రెస్పాన్స్ అవుతారో లేదో. ఇప్పుడు మనకు కాల్ చేయంగానే డిజైన్ అయితే పంపించలేరు కదా, వాళ్ళు కొంచెం బిజీగా ఉంటారు. వాళ్ళు చెప్తున్నాను అంత తొందర రెస్పాన్స్ ఉండదు, మళ్ళీ టైం కూడా సరిపోదు మనకి. అట్లా 1-2 సార్లు అయితే పంపించారు పాపం వాళ్ళు కూడా. ఇలా డిజైన్ మిస్ అయింది అనగానే వెంటనే మెయిల్ అడిగి మెయిల్కి సెండ్ చేశారు. కాకపోతే ఏంటంటే నా మొబైల్ అనేది మెయిల్ నుంచి పెన్ డ్రైవ్కి పంపించడానికి సపోర్ట్ చేయదన్నమాట. ఇప్పుడు మాకు చెల్లి, ఎప్పుడు చెల్లి తమ్ముడు వాళ్ళు ఎక్కిస్తారు, ఫార్వర్డ్ చేస్తారు మెయిల్ నుంచి పెన్ డ్రైవ్కి. నా మొబైల్ సపోర్ట్ చేయదు. ఇప్పుడు నా మొబైల్ సపోర్ట్ చేయదు కాబట్టి మళ్ళీ చెల్లిని పిలవాలి లేదా తమ్ముని పిలవాలి. వాళ్ళు బిజీగా ఉంటారు, వాళ్ళకి కుదరదు. ఇంత టైం వేస్ట్ నాకు. వాళ్ళ కంపెనీ వాళ్ళకి చెప్తే మెయిల్లో పంపిస్తారు వెంటనే. కాకపోతే నాకు ఇప్పుడు వాళ్ళు అవైలబుల్గా ఉంటారో ఉండరో, మళ్ళీ టైం వేస్ట్ కదా. ఇంత టైం అయితే లేదనమాట. నేను కొంచెం అర్జెంట్గా ఇవ్వాలి బ్లౌజు. ఇలాంటివి అయితే చాలాసార్లు జరిగినాయి. కొన్నిసార్లు వాళ్ళు పంపించారు, నేను డిజైన్స్ వేసాను. కొన్నిసార్లు అయితే ఇంకా రిలేటెడ్గా చూసి ఏదన్నా వేసేదాన్ని అనమాట. ఇంకా 104 డిజైన్ మనకు వచ్చింది. ఇంకా దానికి రిలేటెడ్గా ఉన్నాయేమోనని ఇంకా సెర్చ్ చేస్తూ చేస్తూ ఉండగా ఒక డిజైన్ అయితే దొరికింది. కొంచెం ఇదండి, కొంచెం ఇది రిలేటెడ్గా అనిపించింది అనమాట ఈ డిజైన్. కాకపోతే ఇది సింపుల్ అండి, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంది చాలా అంటే చాలా సింపుల్. చూడండి, చాలా జస్ట్ వన్ లైన్ అనమాట సింపుల్గా. ఇది చూడండి కొంచెం హెవీగా ఉంది. హ్యాండ్కి చూడండి మొత్తం బుటీస్ కూడా వచ్చినాయి అనమాట హెవీగా. ఇది కొంచెం నాకు రిలేటెడ్గా అనిపించింది. ఇలా ఆకులు ఇవన్నీ రావడం వల్ల నాకు కొంచెం రిలేటెడ్గా అనిపించింది. ప్లస్ మనదే హెవీగా ఉంది. వాళ్ళు తక్కువలో కావాలని 500లో సెలెక్ట్ చేసుకున్నారు. అంటే డిజైన్ ఎక్కువ కావాలి, కాకపోతే కాస్ట్ తక్కువలో అనేసి అది సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే రిలేటెడ్గా ఉంది. దానికంటే ఇది చూడండి నిండుగా ఉంది, హ్యాండ్ కూడా బాగా వచ్చిందనమాట. ఇంకా ఇదైతే వేద్దామనేసి ఇంకా డౌన్లోడ్ చేసుకుందాం అనేసి ఇంకా పెన్ డ్రైవ్ పెట్టుకున్నాను. ఇది మీతో షేర్ చేసుకుందాం, మీలో ఎంతమందికి ఇలా జరిగిందో అని కామెంట్ చేస్తారు అనేసి అయితే చిన్న వీడియో క్లిప్ అయితే తీస్తున్నానండి. ఇలాంటి అర్జెంట్ టైంలో ఇలాంటి జరిగితే చాలా అసలు కోపంగా ఉంటుందన్నమాట, బాధగా, ఎవరికి చెప్పుకోవాలో ఏం తెలియదు మనకి, అంత చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంక డిజైన్ అయితే తప్పదు, కొంచెం రిలేటెడ్గా ఉంది కాబట్టి ఇది డౌన్లోడ్ చేసుకుంటున్నాను.
నెక్ ఫ్రంట్ పార్ట్ అనమాట. అండ్ హ్యాండ్ అంటే విత్ బుటీస్ లేకుండా ఉంటుంది, విత్ బుటీస్తో కూడా ఉంటుంది. రెండు చేసుకుందాం. పోనీలేండి, మనకి ఈ నెక్ అయినా దొరికింది, కొంచెం రిలేటెడ్గా ఉన్నది. ఇది మిస్ అయితే ఇంకా నేను ఇంకా దేవులాడుకోవడానికే టైం సరిపోయేది మనకి. ఇంకా ఈ కొంచెం ఇది చాలా దగ్గరగా అనిపించింది నాకు డిజైన్. చూడండి మీరే గమనిస్తే చాలా రిలేటెడ్గా ఉన్నట్టు అనిపించింది అనమాట. ఇంకా మిగతా డిజైన్స్ అన్నీ కొంచెం అంత అనిపించలేదు, చాలా ఉన్నాయి, కాకపోతే దీనికి కొంచెం మ్యాచ్ అయ్యేలాగా ఉందన్నమాట ఇది. ఇంకా అయితే నేను వేసి ఇంక ఇచ్చేస్తాను వాళ్ళకి, చేసేది ఏం లేదు. ఇంకా సాటిస్ఫై అయితే నాకు తెలుసు, ఎందుకంటే బుటీస్ వచ్చినాయి నిండుగా, ఇది బాగుంది డిజైన్ కూడా, ఇంకా దానికన్నా ఇదే హెవీగా ఉంది. సో ఇలాంటి టైంలో అర్జెంట్ టైంలో ఇలా జరిగితే చాలా చిరాకు వచ్చేస్తుంది, చాలా టైం వేస్ట్ కూడా. చాలామంది జరుగుతూ ఉంటాయి ఇలాంటి, తప్పదు. ఇంకా అన్నీ కరెక్ట్ టైంకి కరెక్ట్గా అవ్వవు కదా. ఇలాంటి టైంలోనే దేవుడు కూడా పరీక్షిస్తాడు అనమాట మనల్ని. ఇలాంటి టైంలో కూడా మనం ఇలా మేనేజ్ చేసుకోవాలన్నమాట. ఇలా రిలేటెడ్గా ఉన్న డిజైన్స్ వేసుకోవడము, లేదా ఇంకా డిజైనర్ కాల్ చేసి మెయిల్కి పంపించమనడము, లేదా కస్టమర్ నెంబర్ ఉంటే కస్టమర్కి కాల్ చేసి రిలేటెడ్గా ఉన్న డిజైన్స్ పెట్టి సెలెక్ట్ చేసుకోమనడము, ఏదో ఒకటి అయితే మనం మేనేజ్ చేసుకొని వేసేసుకోవాలి, ఇంకా టైం వేస్ట్ చేసుకోకుండా. ఓకేనా? చిన్న మినీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. మీరు బార్డర్ పై అయితే అడుగుతున్నారు కదా, బార్డర్ పై ఖచ్చితంగా తీస్తానండి. నాకు షూట్ చేసే వాళ్ళు లేరనమాట, చెల్లి వాళ్ళు. వాళ్ళు వస్తారు రేపు ఎల్లుండి చెల్లి వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడైతే నేను ఖచ్చితంగా ఫ్రీగా ఉంటాను కాబట్టి మీకైతే బార్డర్ అనేది కొంచెం జాగ్రత్తగా మీకు దగ్గర నుంచి చూపించాలి. సో నేను ఇప్పుడు వేస్తూ నేను చూపించలేను కదా, అందుకే వాళ్ళు తీసే వాళ్ళు ఉంటే మీకు ఇంకా డీటెయిల్గా ఉంటుంది అన్నట్టే నేను మిమ్మల్ని వెయిట్ చేస్తున్నాను. మొన్న సడన్గా వచ్చింది అది అందుకే చిన్న క్లిప్ తీసి వదిలేసాను. ఇంకా అది ఆ రోజు కూడా తీసేవాళ్ళు లేరు. ఇంకా రేపు ఎల్లుండో చెల్లి వాళ్ళు వస్తే మీకు ఖచ్చితంగా నేను నీట్ అండ్ క్లీన్గా క్లియర్గా తీసి అయితే వీడియో మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తాను. చూసారు కదా డిజైన్ అయితే ఇదనమాట. ఇంకా నెక్ వచ్చేసి అంటే 6 ఇంచెస్ ఉంది, కానీ 100 కాకుండా ఒక 97 అలా పెట్టుకుంటాను, 95 పెట్టుకుంటాను, ఎందుకంటే తను చూడడానికి బక్కగానే ఉంది. లేదా ఒక 96 అలా పెడతాను, ఎక్కువ అయితే వద్దు. అండ్ థర్డ్ వన్లోకి వెళ్ళిపోయి రెండే కలర్స్ ఆప్షన్ ఉంది చూడండి. ఒకటో నెంబర్ అయితే అక్కడక్కడ అంటే శారీ వచ్చేసి ఇలా సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ అనమాట. ఇంకా ఈ రెండు కాంబినేషన్స్తోనే మనం ఇవ్వాలి. శారీలో ఈ కలరే ఎక్కువగా ఉంది అండ్ గోల్డ్ అండ్ సిల్వర్ అనమాట. ఒకటో నెంబర్ ఒకటే ఉంచేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ ఉంచి, లేదా ఫస్ట్ నెంబరే సిల్వర్ పెడదాం, 9 అండ్ 1 పెట్టేద్దాం. ఎందుకంటే ఎక్కువ శారీలో కూడా గోల్డ్ కనిపిస్తుంది, గోల్డ్ ప్లస్ సిల్వర్తోనే ఉంది. కానీ శారీ చూస్తారు కదా, ఎక్కువ gold plus blouse colour and border వచ్చేసి సిల్వర్ ఉంది, అందుకే ఇలా ఇచ్చేద్దామా. అండ్ ఫోర్త్ వన్ మిడిల్లో చూపిస్తుంది చూడండి, అవుట్లైన్ దగ్గర కాదు మిడిల్లో, అంటే ఈ పార్ట్లో చూపిస్తుంది అనమాట. నేనైతే అవుట్లైన్ డ్రా చేసుకుంటున్నాను.
ఇలా ఒక్కదాన్ని డ్రా చేసుకుంటూ ఒక్కదాన్ని షూట్ చేయడం అనేది చాలా కష్టమండి. అందుకే మీకు చెల్లి వాళ్ళు వచ్చాకైతే నేను ఆ డిజైన్ పెడతా అనేది మీకు అర్థమవుతుంది, నా బాధ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో అవుట్లైన్ అయితే కరెక్ట్గానే వచ్చింది, ఇంకా సరిపోయింది నెక్ కూడా. చూసిర్రు కదా, గంట 12 నిమిషాలు ఉందన్నమాట. 600 స్పీడ్లో ఉంది, 600 మీద ఉంది స్పీడ్, 700 కూడా పెట్టుకోవచ్చు. టైం పట్టే అదే స్పీడ్ పట్టే టైం అనేది చేంజ్ అవుతుందండి. పొడవు వెడల్పు తగ్గడం వల్ల అయితే టైం అనేది చేంజ్ అవ్వదన్నమాట. ఇంకా స్టార్ట్ నొక్కేసాను. ఓకేనా, బాయ్ అండి. వ్లాగ్ అయితే ఇదనమాట, చిన్న మినీ వ్లాగ్ లాగా తీసి అయితే పెట్టాను. ఓకేనా, బాయ్ అండి.